మాకు Dalit Bandhu బకాయి పడ్డదని చెప్పేసి Congress Party ఇచ్చిన హామీ మేరకు Dalit Bandhu అయితే విడుదల చేయట్లేదని చెప్పేసి ఆ కేసీఆర్ని కలవడానికి కొంతమంది అయితే ఇక్కడికి వచ్చారు. Dalit Bandhu Sadhana Samiti అని చెప్పేసి. అన్న, ఎంతమందికి వచ్చింది Dalit Bandhu, ఇంకెంత రావాలి, కేసీఆర్ని కలవడానికి కారణం ఏంటి అసలు?
మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు కోగిల మహేష్. నేను రాష్ట్ర Dalit Bandhu Sadhana Samiti అధ్యక్షుడిని. గత ప్రభుత్వంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితుల అభివృద్ధి కేవలం Dalit Bandhu పథకం ద్వారానే సాధ్యమని చెప్పి ఒక మహోన్నతమైనటువంటి హృదయంతో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో Dalit Bandhu పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా రెండో విడత Dalit Bandhu పథకం ద్వారా ఎంపికైనటువంటి మేము ఆ రోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండో విడత Dalit Bandhu పథకం ద్వారా ఎంపికైన ప్రతి బాధితుడికి మూడు మూడు లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. సాధారణ ఎన్నికల కోడ్ వల్ల ఆ ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఏవైతే గత ప్రభుత్వంలో నిధులైన విడుదలైనటువంటి నిధులను వివిధ జిల్లాల కలెక్టర్లో ఉంచారు. ఉంచిన క్రమం నుంచి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ అని, సర్వేలని, ఇంకా ప్రజాపాలన అని, దరఖాస్తులని ఈ పదిహేను నెలల కాలం నుండి కాలయాపన చేస్తున్న క్రమంలో మేము పదిహేను నెలలుగా ప్రజాభవన్ దగ్గర కానీ, గన్పార్క్ దగ్గర కానీ, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కానీ, అసెంబ్లీ ముట్టడి కానీ ఇలా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏనాడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వకుండా చేసినా కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరించడం వల్ల ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు దళిత బంధు రూపకర్త గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసి రేపు జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి Dalit Bandhu నిధులు విడుదల చేసే విధంగా ప్రధాన ప్రతిపక్షంగా మీరు అసెంబ్లీలో, శాసనమండలిలో పోరాటం చేయాలని ఈరోజు కలవడానికి తెలంగాణ భవన్కు రావడం జరిగింది.
అంటే కలిసిరా మంత్రులు కానీ లేకపోతే బట్టిని కానీ చాలామంది మంత్రులను కలిసినామంటే ప్రజాభవన్ కూడా ముట్టడించినట్టు గుర్తు నాకు తెలిసి.
అవును,
ఇంత జరిగిన తర్వాత కూడా మరి ఎందుకు నిధులు విడుదల ఎందుకు చేయట్లేదు?
కేవలం దళితులంటే ఓట్ల యంత్రాలుగా చూస్తున్నదని ఈ ప్రభుత్వం స్పష్టంగా మాకు కనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రి గారిని కలుద్దామన్న అపాయింట్మెంట్ ఇవ్వడు. ముఖ్యమంత్రి గారికి ఢిల్లీకి పోవడానికి సమయం ఉంటుంది, డల్లాస్ పోవడానికి సమయం ఉంటుంది, దుబాయ్ పోవడానికి సమయం ఉంటుంది. ఇప్పుడు ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు. ఒక్కసారి ఒక దళిత బిడ్డను మేము అయోధ్య రెడ్డి గారి ద్వారా, వేం నరేందర్ రెడ్డి గారి ద్వారా, మా మంత్రి సీతక్క గారి ద్వారా కూడా మేము కలుద్దామని ఒక వినతి పత్రం ఇద్దామంటే కూడా ఇవ్వలేని పరిస్థితి. మిగతా మంత్రులందరినీ కలిసినాం, ఏమున్నా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పాలి, ఇప్పుడు మంచిగా మాకు డబ్బులు లేవు, మాకు సరిపడా డబ్బులు లేవు అంటే ఈ సంవత్సరం పదిహేను నెలల కాలంలో లక్షా యాభై వేల కోట్లు అప్పు చేసిండు. లక్షా యాభై వేల కోట్లలో దళితులకు ఎన్ని రూపాయలు ఖర్చు చేసిండో నిజంగా ముఖ్యమంత్రి గారికి మంత్రిమండలికి చిత్తశుద్ధి ఉంటే వెల్లడించాలి. అలాగే వచ్చినటువంటి రెవెన్యూని ఏం చేస్తున్నా కూడా చెప్పాలి. ఈ పదిహేను నెలల కాలంలో మేము ఉద్యమాలు చేస్తున్నా కూడా మాకేటాయించిన డబ్బులు విడుదల చేయలేని మీరు అంబేద్కర్ అభయహస్తం పెట్టి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళ ఓట్లు, దళిత బిడ్డల ఓట్లు దండుకొని ఇంతవరకు ఆ పథకానికి రూపకల్పన చేయకుండా, రూపాయి కూడా కేటాయించకుండా Dalit Bandhu కోసం రెండు వేల కోట్లు కేటాయించడమని పొంకణాలు చెప్పుకునే ఈ ప్రభుత్వం మరి ఉన్న నిధులను దేనికి ఖర్చు చేస్తుందో ఖచ్చితంగా చెప్పాలి. నిధులను విడుదల చేయాలని ఆ బాధ్యత తీసుకోవాలి. ఇన్ని రోజులు మేము పోరాడినాం, ప్రధాన ప్రతిపక్షాలుగా మీరు కూడా పోరాడాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీని మిగతా ప్రతిపక్ష పార్టీలను కలవడానికి మేము అందరం స్వచ్ఛందంగా ఇటు రావడం జరిగింది.
ఎంత ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా? మీకు ఇంకెంత రావాలి? యాక్చువల్గా ఎలక్షన్ల ముందు పక్కకు పెట్టారని చెప్పారు, మరి ఆ పక్కకు పెట్టిన నిధులు ఎటు పోయినట్టు, మరి ఎవరికి ఇచ్చినట్టు అవి మీకు కాకుండా?
పక్కకు పెట్టిన నిధులు జీరో గౌరవ జిల్లా కలెక్టర్ల అకౌంట్లోనే ఉన్నాయి. వాటిని కూడా దళిత బంధును డైవర్ట్ చేద్దామనే ఆలోచన చేసింది. కానీ గౌరవ గ్రామ పంచాయతీ ఈవో గారి నుంచి సిఎస్ వరకు సంతకాలతో ఉండడం వల్ల దీన్ని తీస్తే ఏమవుతుందనే భయం ఉంటుంది. కానీ దళితుల మీద ప్రేమ మాత్రం అత్తలేదు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ల అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, కాకుండా నాన్సుడు ధోరణి నాన్సుడు ధోరణి దళితులు ఏం చేయరు, ఏం చేస్తారు, అడుగుతారు అనే ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో దళితుల పాత్ర ఎట్లా ఉన్నదో, తెలంగాణ సాధనలో దళిత పాత్ర ఎట్లున్నదో, తెలంగాణ అమరవీరుల త్యాగాల్లో దళితుల పాత్ర ఎట్లున్నదో, రేపు Congress Party బొందబెట్టడంలో కూడా దళిత బిడ్డలందరూ కంకణబద్దులై రేపు అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టమైన ప్రకటన చేయకుంటే ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న Dalit Bandhu బాధితులను, దళిత వర్గాలను అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతాం.
మాట్లాడతారా? బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నారా? ఏం ప్లాన్ చేసుకున్నారు అసలు?
మేము నల్గొండ జిల్లాకి వెళ్ళి వచ్చామండి. మేము మా నియోజకవర్గంలో దాదాపు పదకొండు వందల మందికి ఈ నిధులు విడుదల కావడం జరిగింది. సెలెక్ట్ అయిన తర్వాత మాకు ప్రొసీడింగ్స్ ఇచ్చి అకౌంట్లను ఎన్నికల పేరుతో అకౌంట్లను ఫ్రీజింగ్లో పెట్టడం జరిగింది. కలెక్టర్ అకౌంట్లో మా డబ్బులు వేసి ఇప్పటివరకు తీయకుండా పద పద్నాలుగు పదిహేను నెలల నుంచి కాలయాపన చేస్తూ ఉన్నారు. మేము కలెక్టర్ గారికి పలుమార్లు వినియోగించుకున్నాము, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారికి వినియోగించుకున్నాము. ఇక్కడ ప్రగతి భవన్ కూడా రావడం జరిగింది ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నందుకు. కానీ మాకు ఇప్పటివరకు కూడా ఆ నిధులను మాకు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఆ యొక్క డబ్బులు వస్తే కనుక మేము ఏదో ఒకటి షాప్ పెట్టుకోనో లేకపోతే ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ కొనుక్కోనో మా జీవనోపాధి కోసము బాగుపడాలనే ఉద్దేశంతో మేము నిర్ణయించుకున్నాము. దానికి ఆల్రెడీ మేము ఎస్టిమేట్లు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు అడిగితే అట్లాంటి దగ్గరకు వచ్చినటువంటి దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్తోటి ఇప్పటి వరకు కూడా కాలయాపన చేసుకుంటూ మమ్మలను ఈ Dalit Bandhu లబ్ధిదారులను నయవంచనకు గురి చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మేము రేపు జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీకి వస్తా అంటారు కాబట్టి మేము ప్రధాన ప్రతిపక్షంగా అతన్ని కలవాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ భవన్ రావడం జరిగింది.
లక్షలు ఇరవైంది, పది లక్షలు ఎన్నికలు మేనిఫెస్టో.
అన్ని నియోజకవర్గంలో.
ఇప్పుడు మేము పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం నుంచి Dalit Bandhu మంథని కోఆర్డినేటర్ గద్దల శంకర్ను, గత ప్రభుత్వం తీసుకువచ్చిన Dalit Bandhu నిధులు పన్నెండు లక్షల పద పది లక్షల నిధులు విడుదల చేయాలి. అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్న శ్రీధర్ బాబు గారికి ఈ తెలంగాణ భవన్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏదైతే అంబేద్కర్ అభయహస్తం ద్వారా పన్నెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నారో ఆ పథకాన్ని కూడా ఇంతవరకు పదిహేను నెలలు గడిచిన రూపకల్పన చేయలేదు. ఆ పథకాన్ని కూడా రూపకల్పన చేసి ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ అభయహస్త పథకాన్ని కొనసాగించి దాన్ని ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను పేరుకే ముఖ్యమంత్రిని, అన్ని శ్రీధరబాబు నడిపిస్తున్నాను కాబట్టి మరి పైలట్ ప్రాజెక్టు కింద మంథని నియోజకవర్గం తీసుకొని అంబేద్కర్ అభయహస్త పథకాన్ని కొనసాగించాలి. గత ప్రభుత్వం తీసుకువచ్చిన అంబే మన Dalit Bandhu పథకాన్ని కూడా కొనసాగించాలి. మరి కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్న అమౌంట్
ఉందా నమ్మకం ఉందా? అనౌన్స్ చేసిన పది లక్షలకే దిక్కులేదు, మరి పన్నెండు లక్షలు ఇస్తానన్న నమ్మకం ఉందా గవర్నమెంట్?
లే నమ్మకం లేకనే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి Dalit Bandhu రూపకల్ప కేసీఆర్ గారు కలిసి మరి అసెంబ్లీ సమావేశాల్లో ఈ అంశాన్ని లేవనెత్తి మరి దళితులు ఈ పార్టీ ఆ పార్టీని చూడకండి, ఈ పథకం మేము తీసుకొచ్చినని చెప్పి దీన్ని నీరు గార్చకండి, దళితులు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎదిగిన రోజే బంగారు తెలంగాణ సాకారమైనట్టు. అందుకనే దీన్ని మానవీయ కోణంలో చూసి ఈ పథకాన్ని కొనసాగించగా చేయాలని చెప్పి మనం కేసీఆర్ గారిని కోరడం జరుగు కోసం వచ్చినాం. ఈ పథకాన్ని కొనసాగించాలని కోరుతున్నాం.
సరిపోతుంది. ఖచ్చితంగా ఏదైతే దళిత బంధుకు కేటాయించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో కలెక్టర్ దగ్గర ఇప్పటికే అట్లనే ఉన్నాయి అకౌంట్స్లలో. ఖచ్చితంగా మాకు ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి జాప్యం చేసుకుంటా ఉంది Congress Party. ఖచ్చితంగా ఇది దళితుల్ని మోసం చేయడం, ఎలక్షన్ల వరకు మాత్రం మాతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం గత పద్నాలుగు నెలల నుంచి అసలు దళితులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా ఆ దళిత బంధుకు సంబంధించి డబ్బులు విడుదల చేయకపోతే మాత్రం వచ్చే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం ఖాయమని చెప్పేసి ఆ Dalit Bandhu Sadhana Samiti నాయకులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నుర్పాల్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.